Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే నార్మల్గా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకొచ్చారండి. దాన్ని బ్యాక్ ఓపెన్ పెట్టి బా బ్యాక్ హుక్స్ పెట్టిన తర్వాత ఫ్రంట్ అయితే బోట్ నెక్ కటింగ్ అయితే పెడుతున్నానండి. ప్రిన్సెస్ కట్ బోట్ నెక్ అనమాట. ఈ కటింగ్ అనేది ఎవరైనా చూడకుంటే మన ఛానల్లో పూర్తి డీటెయిల్డ్గా వీడియో ఉందండి, ఎవరైనా చూడకుంటే చూడండి. అలాగే ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూపిస్తున్నాను, స్టిచ్చింగ్ అనేది ఎలా చేసుకోవాలో. బ్యాక్ ఓపెన్ పెడుతున్నానండి. బ్యాక్ ఓపెన్ కాబట్టి టూ పీసెస్గా అయితే డివైడ్ చేసుకున్నాను. అయితే మనకి కంప్యూటర్ వర్క్ అనుకోండి, కొంచెం బ్లౌజ్ పీస్ అనేది నెక్ పెద్దగా ఉన్నా కూడా మనం అడ్జస్ట్ చేసుకొని కొంచెం కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకునేలా ఉంటుందన్నమాట. అలాగే మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ అయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం కట్ చేసినా కూడా పూసలు అనేవి మొత్తం విడిపోయి బయటికి వచ్చేస్తుంది అనమాట. మొత్తం పోతుంది, ఒక్క పూస తెగిపోయినా కూడా మొత్తం పోతాయి అనమాట. ఇదైతే computer work blouse piece. Neck అనేది కట్ చేయలేదండి, ఇలా టూ పీసెస్గా డివైడ్ చేసుకొని మనం మార్కింగ్ వేసుకుంటాం కదా, మార్కింగ్ వేసుకున్నట్టు మార్కింగ్ వేసుకున్నట్టుగానే నెక్ పక్క నుండే స్టిచ్ అనేది వచ్చేలాగా ఇలా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలండి. కంప్యూటర్ వర్క్ కాబట్టి నార్మల్ పాదం మీద స్టిచ్చింగ్ అనేది వస్తుంది. మనకి మగ్గం వర్క్ అయితే సింగిల్ పాదం పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువగా ఉన్నా సరే ఇటు సైడ్ అనేది వదిలేసుకుంటూ మనకి లైనింగ్ ఎలా ఉందో, లైనింగ్ డ్రాయింగ్ ఎలా ఎలా వేసుకున్నామో నెక్ డ్రాయింగ్ అలాగే మనం మెజర్మెంట్స్ తోటి వేసుకుంటాం కదా, దాంతోపాటు ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ రావాలి. మార్కింగ్ ఎలా పెట్టుకున్నామో అలాగే స్టిచ్చింగ్ వేసుకుంటూ రావాలి. వేసుకున్న తర్వాత ఒకసారి రివర్స్గా చూసుకొని స్టిచ్చింగ్ అనేది సరిగ్గా లేకపోతే మళ్ళీ రివర్స్ సైడ్ పెట్టుకొని ఒకసారి అయితే మొత్తం వేసుకోండి సమానంగా వచ్చేలాగా. మనకి కంప్యూటర్ వర్క్ ఎలా ఉందో అలాగే దాని పక్క నుండే స్టిచ్ వచ్చేలాగా చూసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ అయితే చేసుకోవాలి. ఒక పావించు ఖర్చులు ఉండేలాగా చూసుకొని మిగతా క్లాత్ మొత్తం కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇలా క్లాత్ మొత్తం కటింగ్ చేసుకున్న తర్వాత మొత్తం ఇలా టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. ఇలా టక్స్ ఇచ్చుకుంటే మనకి మూలలు అనేది కరెక్ట్గా తిరుగుతుంది అనమాట. అలాగే రౌండ్ షేప్ దగ్గర ఇలా ఏదైనా రౌండ్ అయినా స్క్వేర్ నెక్ అయినా ఏ డిజైన్ వచ్చినా సరే ఇలా మొత్తం టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇచ్చుకున్న తర్వాత మొత్తం లైనింగ్ మొత్తాన్ని ఇలా అనుకోవాలి. అనుకొని ఖర్చులు అనేవి లైనింగ్ వైపు ఉండేలాగా చూసుకొని ఓన్లీ లైనింగ్ మీదనే స్టిచ్చింగ్ పడేలాగా మొత్తము లైనింగ్ మీద స్టిచ్చింగ్ పడేలాగా వేసుకోవాలన్నమాట. మొత్తం స్టిచ్చింగ్ వేసుకుంటే మనకి ఫోల్డింగ్ అనేది లోపలికి పెట్టేసుకుంటే అయిపోతుంది. లైనింగ్ బయటికి కనిపించకుండా చాలా నీట్గా అయితే వస్తుందండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. మగ్గం వర్క్ అయినా కంప్యూటర్ వర్క్ అయినా ఏదైనా సరే ఇలాంటి ఇలాగే ఈ టిప్పు ఫాలో అయితే సరిపోతుందండి. లోపలికి స్టిచ్చింగ్ అయితే చేసుకుంటే అయిపోతుంది అనమాట. మొత్తము పెద్ద కుట్టు పెట్టి జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ స్టోన్స్ అనేవి స్టిక్ స్టిక్ చేశారనమాట. మనకి నిడిల్కి అడ్డుగా ఉండేటివి స్టోన్స్ అనేవి మొత్తము తీసేసుకొని ఒకసారి చూసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఓన్లీ స్టోన్ మన నిడిల్కి అడ్డం ఉండేటివి మాత్రం తీసుకుంటే సరిపోతుంది. మొత్తము సైడ్ జాయింట్ అయితే వేసుకోవాలి లాంగ్ కుట్టు పెట్టేసుకొని. ఇలా వేసుకునేటప్పుడు కొంచెం చెక్ చేసుకుంటూ క్లాత్ని అనేది ఇలా టైట్గా పట్టేసుకొని వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే మనకి లూజ్గా రాకుండా మొత్తము ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కూడా మొత్తానికి కట్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటూ వేసుకోవాలండి, లేదంటే నిడిలు విరిగిపోతుంది. ఇలా మొత్తము తీసేసుకున్న తర్వాత మొత్తానికి వేసేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కటింగ్ అయితే చేసుకోవాలి. మరి పైకి ఇలా పెట్టుకొని చూసుకోవాలన్నమాట, మొత్తము ఈవెన్గా వచ్చిందా రాలేదా చెక్ చేసుకున్న తర్వాత ఈ ఫ్యాబ్రిక్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేటప్పుడు మొత్తము మనం లైనింగ్ ఎంతవరకు ఉందో లైనింగ్ కరెక్ట్గా లైనింగ్ పక్క నుండే కటింగ్ అయితే చేసుకోవాలండి. మనము మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువగా పెట్టుకున్నాం అనుకోండి, ఆ స్టిచ్చింగ్ అనేది వేసేటప్పుడు దాని మీద స్టిచ్చింగ్ పడిపోతే మనకి క్లాత్ అనేది పిగిలిపోతూ ఉంటుందన్నమాట. లైనింగ్ ఎంత ఉందో మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కరెక్ట్గా అంతే ఉండేలాగా మొత్తము కటింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలాగే ఇంకొక పార్ట్ కూడా కట్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది క్రాస్గా వచ్చింది కదా, ముందు లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత అది దాని మీద పెట్టుకొని కటింగ్ అయితే చేసుకున్నాను. దీనికి సంబంధించిన కటింగ్ కావాలి అనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ కటింగ్ వీడియో పోస్ట్ చేస్తానండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇప్పుడైతే స్టిచ్చింగు మొత్తం మనం ఎలా ఒక హాఫ్ వరకు అయితే వస్తుందండి. మనకి ఫ్రంట్ నెక్ వన్ సైడే ఇస్తారు కదా నార్మల్ క్రాస్ కటింగ్లో, అది వన్ సైడ్ వచ్చేలాగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. వన్ సైడ్ వచ్చేలాగా పెట్టుకొని మొత్తం మనం బ్యాక్ డిజైన్ ఎలా స్టిచ్ చేసామో ఇది కూడా అలాగే ముందుగానే నెక్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. నెక్ షేపు కట్ చేసి పెట్టుకున్న తర్వాత మొత్తం అలాగే వేసుకుంటూ రావాలి. ఆ పాదం ఇంచు గ్యాప్ తోటి మొత్తం ఎలా ఉందో అలాగే స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. హాఫ్ అయితే మనకి డిజైన్ వచ్చేస్తుంది, హాఫ్ సైడ్ అయితే ప్లెయిన్గానే ఉంటుంది. అదైతే మనకి పళ్ళు కిందికి, ఇది అయితే లంగా ఓణి కదా, ఓణి కిందికి అయితే పోతుందండి. ఇలా హాఫ్ వచ్చేలాగా సెట్ చేసి స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇలా చేసుకున్న తర్వాత మనము ఒక పావించి అయితే ఖర్చులోకి వదిలేసుకొని మిగతా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కటింగ్ చేసుకోవాలి. మనకు లైనింగు లైనింగ్ ముందుగానే కట్ చేసి పెట్టాము కదా, నెక్ ఎలా ఉందో అలాగే కటింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మొత్తం ఇలా టక్స్ అయితే ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చుకొని ఇలా మొత్తం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసుకున్న తర్వాత మొత్తం ఇలాగే టక్స్ అయితే ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చేటప్పుడు కొంచెం మనం స్టిచ్చింగ్ చేసిన థ్రెడ్ అనేది కట్ కాకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. అలాగే మొత్తం టక్స్ ఇచ్చుకున్న తర్వాత ముందుగా మనం బ్యాక్ పార్ట్కి వేసుకున్నట్టుగానే ఖర్చులు అనేవి లైనింగ్ వైపుకు ఉండేలాగా చూసుకొని లైనింగ్ మీద స్టిచ్చింగ్ అయితే వేసుకుంటూ రావాలి. ఇలా వేసుకోవడం వల్ల పైన స్టిచ్చింగ్ వేయకుండా మనకి నీట్గా వస్తుందన్నమాట. పైన ఆల్రెడీ డిజైన్ ఉంటుంది కదా, డిజైన్ పైన స్టిచ్చింగ్ వేయనికి రాదు, వేసినా కూడా అంత లుక్ అనేది కనిపించదు అనమాట.
లైనింగ్ మీద స్టిచ్చింగ్ వేసుకున్నాం అనుకోండి, లోపలికి ఫోల్డ్ చేసుకుంటే మనకి ఖర్చులు అనేవి ఏం కనిపించకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఆటోమేటిక్గా మనం లైనింగ్ మీద స్టిచ్చింగ్ వేసుకుంటే లోపలికి ఫోల్డ్ చేయగానే లోపలికి ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది అనమాట. బయటికి అనేది లై లైనింగ్ కనిపించకుండా నీట్గా వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మొత్తం ఇలాగే వేసుకున్న తర్వాత పెద్ద కుట్టు పెట్టుకొని మొత్తం జాయింటింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా మొత్తం సెట్ చేసుకొని ఏమైనా మనకి కుందన్స్ లాగా ఉంటే అవి తీసుకుంటూ మొత్తం అయితే స్టిచ్చింగ్ లోపలికి ఫోల్డింగ్ అయితే చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, హాఫ్ సైడ్ అయితే చాలా బాగా వచ్చిందండి. కరెక్ట్ సగానికి అయితే వచ్చింది డిజైన్ అనేది. ఇప్పుడైతే ముందు ముందు భాగం స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నాను అనమాట నేను. అవైతే జాయిన్ చేసి పెట్టుకున్నాను. దీనికైతే జాయిన్ చేస్తున్నాను. జాయిన్ చేసేటప్పుడు మనకి కింది కింది పక్క హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకుంటామండి. ఫ్రంట్ పార్ట్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వస్తుంది. ఆ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇవైతే మనం ఫస్ట్ ఆర్మ్ దగ్గర నుంచి వెళ్ళి సంక దగ్గర నుంచి అయితే జాయిన్ చేసుకుంటూ రావాలన్నమాట. అలా జాయిన్ చేసుకుంటూ వస్తేనే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది ప్రిన్సెస్ కట్టు. ఈ జాయింటింగ్ చేసేటప్పుడు క్లాత్ని అనేది లాగకుండా నీట్గా చేసుకుంటూ రావాలండి. మొత్తము పైన క్లాత్ అయినా కింద క్లాత్ అయినా లాగకుండా ఈవెన్గా పెట్టుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ రావాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే నేను కటింగ్ కటింగ్లో వదిలేసుకున్నాను కదా, హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా వస్తుంది. అలాగే సెకండ్ వైపు కూడా అలాగే జాయిన్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా వస్తుంది. ఆ హాఫ్ ఇంచ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే బ్యాక్ డిజైన్ అండి. ఇప్పుడైతే ఫ్రంట్ డిజైన్ కూడా చూపిస్తాను. ఈ హాఫ్ ఇంచ్ కట్ చేసుకొని కింద బెల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ మెథడ్లో కటింగ్ స్టిచ్చింగ్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఆల్రెడీ దీనికి సంబంధించిన షార్ట్ వీడియో కూడా పెట్టాను, చాలా బాగా వస్తుంది. ఎవరైనా చూడకుంటే చూడండి.